కూర్చుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది నేను తప్పకుండా మీకోసం ఆర్బీసీ శ్రమిస్తాను మీకోసం కొత్త మార్కెట్ కట్టిస్తాను మీకు ఐడెంటికార్ కూడా నేను ఇప్పిస్తాను మార్కెట్ తరపు నుంచి ఆనాడు మా ఎమ్మెల్యే గారు చెప్పారు ఒక కట్టుబడి నిన్న కౌన్సిలింగ్ లో అజెండాలో మొత్తం ఇక్కడ ఉన్నటువంటి కూడా కూడా పోస్టర్లు చేపించి వాళ్ళందరికీ కూడా ఐడియా కాదు జారీ చేస్తామని చెప్పినారు అందుకు ప్రత్యేకంగా మార్కెట్ తరఫు నుంచి వాళ్ళకు మా అభినందనలు తెలియజేస్తున్నాం అలాగే మేము మార్కెట్ వ్యాపారస్తులు ఇప్పటికీ అన్నకు ఎప్పటికి రుణపడి ఉంటామన్నా మీరు చేసిన నిర్ణయం మా జీవితాల్లో పెరుగు నింపింది మా ప్రతి అన్నట్లో మా ప్రతి ఊరిలో మీ ఫోటోనే ఉంటుందన్నా ఇటువంటి సాహసం ఎవరు చేయలేదన్నా అందుకే మీకు మరీ మరీ మా సాధ్యతను తలకెత్తలేదన్నా మీ అందరి వైపు నుంచి జననేత జనం గుండెల్లో నెలవై ఉన్నటువంటి మన ప్రియతమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు మీ అందరి వైపు నుంచి తెలియజేస్తా రెండు మూడు సంవత్సరాలు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆయుషులు కలిగి ఈ రాష్ట్ర ప్రజల యొక్క క్షేమం కోసం సంతోషం కోసం ఆయన పనిచేయడానికి కావలసినటువంటి మానసిక శారీరక శక్తిని రాజకీయ అధికార శక్తిని ఆ బలవంతులు ప్రసాదించాలని చెప్పి వారికి మీ సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా పరమేశ్వరిని ప్రార్థన చేస్తా ఉన్నా ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ శుభదినం కారణం ఒక మంచి నాయకుడు జన్మించిన రోజు ఒక మంచి ప్రజానాయకుడు పరిపాలన కొనసాగించడానికి జన్మనిచ్చిన రోజు వారి తల్లిదండ్రులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇది రాష్ట్ర ప్రజలందరికీ సంతోషమైతే ప్రత్యేకించి రెండు సంతోషాలు కూరగాయలు మార్కెట్ వారికి ప్రబంధమాత అటు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం మీకు సంతోషాన్ని కలిగిస్తుందని ఆశిస్తా ఉన్నా రెండవది మీ వ్యాపారానికి భద్రత దొరికింది ఈరోజు అనేది కూడా ప్రధానమైనటువంటి సంతోషం మీరు గమనించాల్సిన అంశం ఈ తాత్కాలిక కూరగాయల మార్కెట్ నిర్మించక మునుపు శివాలయ వీధులుగా మన మార్కెట్ ఏదైతే ఉందో అది ఉన్నప్పుడు ప్రజల యొక్క అవస్థలు ఏ విధంగా ఉండేవి వ్యాపార వ్యాపారస్తుల యొక్క చిన్న వ్యాపారస్తుల యొక్క ఇబ్బందులు మార్కెట్లో అనేది ఒక్కసారి మీరు వెనక్కి చూడాల్సిన అవసరం ఉంది అస్తవ్యస్తమైనటువంటి మార్కెట్ గజిబిజిగా ఉండే మార్కెట్ దుర్గంధపూరితమైన వాసనతో పందులతోనూ కుక్కలతోనూ ఆవులతోనూ రద్దీగా వెలుతురు లేక నీరు లేక వాష్రూమ్స్ లేక ఇది మన మార్కెట్ అన్నిటికీ నుంచి ఈ ఊరు జనాభాకు తగిన స్థాయిలో లేని మార్కెట్ ఇంకా చెప్పాలంటే ఇంకా లోతుకుపోతే నేను రాజకీయాల్లో ప్రారంభ దశలో కొనసాగే నాటి నుంచి నేను వినే మాట చివరి వరకు అక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు శివరాయర్లో మార్కెట్ కంటే ముందుండే చిన్న షాపు బంధువులాగా ఉండేవి అది ఎవరిది షాపు ఎవరిది సొంతం ఎవరు పెత్తనం చేసినారు ఎవరు సబ్లీజ్ తెచ్చుకున్నారు మున్సిపాలిటీ కట్టిన సొమ్మెంత వారు తీసుకునే వేల రూపాయల ఎంత పురపాలక సంఘానికి సంబంధించిన ప్రజా ఆస్తిని రౌడీలో దళారిలో రాజ్యమేరే వారు సొంతం చేసుకొని పేదవాళ్ళ పైన పన్నెండు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు తీసుకునే దాఖలాలు మీ అందరికీ తెలుసు ఈ ఎన్ని పరిస్థితుల్లో నుంచి ఒక మంచి మార్కెట్ మనం నిర్మించుకోవాలని చెప్పి భావించినాం అది నేనే కాదు నాకంటే ముందు వరదరాజ్ గారు కూడా భావించారు మార్కెట్ విషయంలో కూడా మీరు అన్యాయంగా కూలదొస్తే వస్తే అంటే నా దృష్టిలో కూలరు కాదు పడగొట్టండి కొత్తది కట్టండి కొత్తది కొట్టడానికి హామీ ఇవ్వండి కొత్తది కట్టే లోపల తాత్కాలిక కూరగాయల మార్కెట్ ఎక్కడ నిర్మిస్తారో చెప్పండి తర్వాత తాత్కాలిక కూరగాయల నేర మార్కెట్లో ఇచ్చి శాశ్వత మార్కెట్లోకి వచ్చేటప్పుడు మీరు ఏ మేరకు భద్రత భరోసా కనిపించి ఇదిగో మీకే ఇస్తామని చెప్పి వేలం పాట లేకుండా మీకే ఇస్తామని చెప్పి మాట ఇచ్చి మీరు మార్కెట్ పడగొట్టండి నాకు అభ్యంతరం లేదు అట్లా కాకుండా వ్యాపారస్తులకు భద్రతలు కల్పించకుండా గ్యారంటీ లేకుండా మీరు పడగొట్టామంటే మొట్టమొదట ఈ శరీరం నుంచే బుల్డోజర్ పైకి పోవాల్సి వస్తుంది అని చెప్పి ఆ రోజు చెప్పిన ఒక పది శాతము ఐదు శాతము ఇరవై శాతము ముప్పై శాతము అభద్రతా భావానికి లోనైనటువంటి చిరు వ్యాపారస్తుల నా సోదరులు ఈ మార్కెట్ పడగొడితే తాత్కాలిక కూరగాయల మార్కెట్ నిర్మించరు శాశ్వతమైన మార్కెట్ నిధులు మంజూరు చేయరు ఈ స్థలాన్ని రెవెన్యూన్స్ కంపెనీలపై పెద్ద పెద్ద వ్యాపార సంస్థలను అమ్మేసుకుంటారు అప్పుడు మనం రోడ్ల పాడైపోతామని చెప్పి చిన్న వ్యాపారస్తులను మీలో కొంతమంది అభద్రతా భావానికి లోను కావడం మీ అభద్రతా భావానికి లోనయ్యేదానికంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ముందుగానే మీలో విష ప్రయత్నం చేసి మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసి మిమ్మల్ని మా మీద తిరుగుబాటు చేసే ప్రయత్నం చేసినారు అంటే వాళ్ళ ఉద్దేశం కొత్త మార్కెట్ రాకపోయినా పర్వాలే ఈ వ్యాపారస్తులందరికీ మేలు జరగకపోయినా పర్వాలే ఉండే మూడు లక్షల మంది జనాలు ఒక కొత్త మార్కెట్ రాకపోయినా పర్వాలే మాకు రాజకీయ ప్రయోజనం జరిగితే చాలు ఆ రాజకీయ ప్రయోజనం కోసం నిన్న చేత తిరుగుబాటు చేయిస్తామని చెప్పి మీ హృదయాలు విషబీజా నేసి మార్కెట్ విషయంలో కొంతమంది చేత తిరుగుబాటు చేయించుతారు ఇప్పుడు నేను మంచితనమే నిలబడగా నిలబడుతుందనే సత్యాన్ని నేను ఆ రోజు ధైర్యంగా మార్కెట్ను తొలగించేసినాం తొలగించిన తర్వాత మీరు నిరాశ్రయులు కాకుండా రోడ్డుబాటు కాకుండా కరోనా కష్టకాలంలో కూడా మీ పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రేమను కనబరిచి మిమ్మల్ని అలిబిశెట్ మున్సిపల్ హై స్కూల్లో కూడా మీ మీకు మీ ఆర్థిక భద్రతకు మీ భోజనానికి కుటుంబ సభ్యులకు సమస్య ఉండకుండా కరోనా సమయంలో కూడా ప్రాణాలు నెత్తివీధికి వస్తాయని కూడా తెలిసి భయపడకుండా మీతో కలిసి అలిబిసెంట్ హై స్కూల్లో మార్కెట్ ఎక్కువ అక్కడ మనం భూమి పూజ చేసి కూరగాయల మార్కెట్ నిర్మించడానికి మీరు గమనించినారో లేదో ఈ ప్రభుత్వం నియోజకవర్గంలో కాదు ఈ జిల్లాలో కాదు ఎక్కడైనా జిల్లాలో ప్రారంభోత్సవం కూరగాయల మార్కెట్ మనం చేసినాం ముప్పై వేల మందికి భోజనాన్ని వడ్డించి అందరం వైభవంగా నా కూతురు పెళ్లి చేసిన దానికంటే గొప్పగా కూరగాయల మార్కెట్ నిర్మాణానికి చేయగలిగిన దీని తర్వాత మళ్ళీ ఒక పాట పడినారు నిధులు రాలే ఊళ్ళు జీవో వచ్చింది మొదలు పెట్టరు అన్నారు నిధులు వచ్చినాయి జీవో వచ్చింది పని మొదలు పెట్టినాం అప్పుడు మళ్ళా పెద్ద ఆఫీసులో ఎవరికి వచ్చినారు కోల మార్కెట్లో అయితే ఈ ఇట్లు పట్టుకొని ఆరాయి పట్టుకొని ఈ కడ్డి పట్టుకొని ఇదిలా ఉంది ఇది చిన్నగా ఉంది ఇది పొడు ఉంది ఇది పొట్టు ఇంది అట్టుంది ఉంది ఇటు చేయూద్దు అట్ట చేయకూడదు అని చెప్పి మళ్ళా ఒక విష ప్రచారానికి తెరదీసినారు ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళా ఇంకొకటి ఇక్కడ ఉండే వాళ్ళందరూ తీసుకపోయి ఎక్కడ కూర్చోబెట్టారా కూర్చోబెట్టరా ఇస్తారా ఇయ్యరా దానికి సమాధానం ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ చిన్న వ్యాపారస్తులు కోరుకున్న అభ్యర్థుల మేరకు మున్సిపల్ కౌన్సిల్ లో ఒక రెజల్యూషన్ పాస్ చేయండి అధికార పూర్వకమైనటువంటి ఒక అనుమతిని మాకు అందించండి ఒక భరోసాను అందించండి అని చెప్పి కూరగాయల వ్యాపారస్తులందరూ మమ్మల్ని కలిస్తే మున్సిపల్ చైర్మన్ గారిని పిలిచి కమిషనర్ గారిని పిలిచి మా గౌరవ కౌన్సిల్ సభ్యుల్ని పిలిచి మాట్లాడి కౌన్సిల్లో అజెండాకి అంశాన్ని పొందుపరిచి ఏకగ్రీవ తీర్మానాన్ని చేసినాం ఏమని ఇక్కడ ఉండబడిన చిరు వ్యాపారస్తులందరికీ ఐడెంటిటీ కార్డు ఇవ్వాలి ఇక్కడ ఐడెంటి కార్డు ఈ రోజు ఇచ్చిన వాళ్ళందరికీ శాశ్వతమైన కూరగాయల మార్కెట్ లో వేలంపాట లేకుండా వారికి చోటు కల్పించాలి రెండవది పూలు వాళ్ళను పూల వ్యాపారస్తులను శోభాయమానంగా ఉండేదానికి శాశ్వతమైనటువంటి మార్కెట్ లో ప్రారంభ దశలోనే ఉంచాలి ఇది నా ప్రత్యేకమైన డిమాండ్ కమిషన్ గారి కూడా చెప్తా ఉన్నా పన్ను గాని పూలు కానీ శోభాయమానంగా ఉండాలి సాంప్రదాయబద్ధమైనటువంటి ఆ వ్యాపారస్తులు వ్యాపారానికి అగ్రభాగా ముందుండాలి వ్యాపారస్తుల కోసం కిరాణా షాపులు కానీ మీకోసం కానీ సౌకర్యకరంగా మీరు కోరుకున్న విస్తీర్ణ ప్రకారం పద్ధతి ప్రకారమే నిర్మాణం జరుగుతుంది ఇంకొకటి కూడా ఎప్పుడు వేలంపాట వేస్తారు పోటీ పడతారు దళారులు వస్తారు మీకు ఇబ్బందులు జరుగుతాయి రెండు మూడు సంవత్సరాలుగా నేను మీకు గట్టిగా హిమాలయ పర్వతాల లాగా వ్యాపారస్తులకు అండగా భారతదేశానికి రక్షణగా హిమాలయ పర్వతాలు అయితే గొప్పగా ఉంటాయో ఉండే వ్యాపారస్తులకు రాచులు హిమాలయ పర్వతం లాగా గట్టిగా నిలబెట్టాడు మీరు రెండు మూడేళ్ళుగా మీరే తీసుకున్నారు ఇప్పుడు శాశ్వతంగా కౌన్సిల్ తీర్మానం చేస్తా ఉన్నాం చేసినాం ప్రతి మూడేళ్ళకు ఒకసారి వేలపాటి నిర్వహించాలి అందులో వేరే వాళ్ళు పాల్గొనకుండా దళారి వ్యవస్థ లేకుండా ఈ మార్కెట్లో ఉండే చిన్న వ్యాపారస్తులకే ముప్పై మూడు పాయింట్ మూడు శాతం పెంచి వాళ్ళకే ఇవ్వాలి మీరు తీర్మానం చేయండి ప్రభుత్వం వారితో నేను మాట్లాడతానని చెప్పి కమిషనర్ గారికి కౌన్సిల్కు చెప్పిన మాట వాస్తవం ఇక మిగిలిందేది ఒక్కటేనమ్మా మరొక నాలుగు నెలలో ఐదు నెలలో ఆరు నెలల కాలంలో అక్కడ మార్కెట్ పూర్తి అయితే మిమ్మల్ని అందరినీ తప్పెట్లతో తాళాలతో మేల తాళాలతో ముత్తయ్యులతో అందరినీ పెట్టిన అక్క చెల్లెమ్మలు పెట్టి మిమ్మల్ని రంగరంగ వైభవంగా మీ భార్యాపిల్లలు అక్కడికి పిలిచకపోయి మిమ్మల్ని మీ వ్యాపార స్థలాలలో కూర్చోబెట్టి బిర్యానీ చేసుకొని అన్నం తాంబూలం వేసుకొని ఇంటికి పోతాం చూడి అలా ఒక్కటి మిగిలింది ఇవి జరుగుతుంది ఇంతటితో కథ సమాప్తం అవుతుంది తెలుగుదేశం పార్టీ కథ కూడా సమాప్తం తెలుగు కథండ్ బజావ్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసిన వాడు కూడా నా తమ్ముడే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన వాడు కూడా నా తమ్ముడే భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసిన వాడు కూడా నా తమ్ముడే కారణం మీ ముఖాలలో రాజకీయ పార్టీల రంగులను రాచమ్మలు చూడడు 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 పేదరికాన్ని చూస్తాడు మనిషిగా చూస్తాడు ఆత్మీయులుగా చూస్తాడు నాలుగు ఓట్లు ఎక్కువ నాలుగు ఓట్లు తక్కువ గెలుపు రావడము రాకపోవడము ఇది కాదు ప్రధానం ప్రజల హృదయాలలో ఎప్పటికీ సజీవంగా మిగిలి ఉండడం పేదరికంలో ఉండే ప్రతి ఆత్మీయని దగ్గరకు తీసుకొని సహాయపడడమే నాకు తెలిసినటువంటి విద్య నాకు తెలిసినటువంటి మనస్తత్వం ఇదే అవలంబిస్తా ఉన్నా రేపు ఎన్నికలు వస్తే కూడా నిన్న ప్రవీణ వచ్చినాడు ఇక్కడికి ఎవరూ లేరు అబ్బాయి వెంట ఒకరే తిరిగినాడు పోయినాడు మంచిది నేను మీకు చెప్తా ఉన్నా ప్రవీణ్ ఇక్కడికి వచ్చినప్పుడు రేపు అదన ప్రవీణే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అవుతారు అది కూడా చెప్తా ఉన్నా ప్రవీణ్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మిస్టర్ ప్రవీణ్ కుమార్ రెడ్డికి శుభాకాంక్షలు నువ్వే అభ్యర్థి ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చినప్పుడు క్యాన్వాస్ వచ్చినప్పుడు మీరు ఎవరైనా రాచమండ చేసినాడు కాబట్టి అబ్బాయితో మాట్లాడితే ఎక్కడైనా బాధపడతాను అని చెప్పి ఆ అబ్బాయి అమర్యాద చేయొద్దు సాధారణంగా మార్కెట్ ఆహ్వానించండి నమస్కారానికి ప్రతి నమస్కారం చేయండి చక్కటి టీ ఇవ్వండి మంచి నీళ్ళు ఇవ్వండి ఆ పిల్లకాయ మాట్లాడినప్పుడు తప్పకుండా అన్న అని చెప్పి గౌరవప్రదంగా పంపించండి ఆ తర్వాత మంచివైపే నిర్ణయం తీసుకోండి చెడు వైపు మాత్రం నిర్ణయం తీసుకోవద్దని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మనస్ఫూర్తిలో మీకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు మీకు ఈరోజు ఐడెంటి కార్డు ఇచ్చినందుకు మీరు ఎంత సంతోషపడతా ఉన్నారో అంతకు రెండింతలు మూడింతలు నేను సంతోషపడతాననే విషయాన్ని మీరు తెలియజేస్తూ సెలవు